బీజేపీ ప్రధానంగా తను నమ్మిన సిద్ధాంతాలను అమలు చేయడంలో ముందుంటుందనే చెప్పుకోవచ్చు. మనం గత పదకొండు సంవత్సరాల నుంచి బీజేపీ వ్యవహారం చూస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు విషయం కానీ, రామందం రామ మందిరం నిర్మాణంలో తీసుకున్నటువంటి శ్రద్ధ కానీ, సిఏఏ, ఎన్ఆర్సి వంటి వాటిని అమలు చేయడం కానీ, నోట్ల రద్దు విషయం కానీ, ప్రధానమైన అంశాలను తీసుకొని వాటిని అమలు చేయడంలో బీజేపీ ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటుంది. అందులో భాగంగా జమిలీ ఎన్నికలు, దేశంలో ఒకే ఎన్నిక, దేశంలో ఒకే దేశం ఒకే ఎన్నిక అనే ప్రధాన అంశంతో బీజేపీ తీసుకొచ్చినటువంటి ఈ ప్రతిపాదన ఇటీవల JPC కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ JPC కమిటీ జమిలీ ఎన్నికలపై వరుసగా భేటీలు అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇటీవల లీగల్ ఎక్స్పర్ట్స్తో సమావేశాలు నిర్వహించినటువంటి JPC ప్రస్తుతం ఆర్థిక నిపుణులతో సమావేశాలు నిర్వహిస్తున్నట్టుగా సమాచారం.